తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విధానంలో స్లాట్ బుకింగ్ తీసుకురావడంతో దస్తావేజ్ లేఖర్లు స్లాట్ బుకింగ్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ డాక్యుమెంట్ రైటర్స్ అసోసియేషన్ సభ్యులు షాపులు మూసివేసి నిరసన ప్లకార్డులతో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ముందు నిరసన తెలిపారు. అనంతరం వారు మాట్లాడారు. తెలంగాణలో ప్రస్తుతం అమలు పరిచిన స్లాట్ బుకింగ్ కొనసాగిస్తున్న తీరు బాధాకరమని, సంవత్సరాల తరబడి రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని నమ్ముకుని దస్తావేజులు తయారు చేయడంతో ప్రజలకు అనేక విధాలుగా సహాయపడుతున్న దస్తావేజు లేఖర్లు రోడ్డుపై పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి స్లాట్ బుకింగ్ విధానాన్ని వెంటనే రద్దు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి బుకింగ్ రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని తమ సమస్యను పరిష్కరించేంత వరకు సమ్మె నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తామని తెలిపారు.
మనకు స్లాట్ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఆ స్లాట్ విధానం ప్రవేశపెట్టడం వల్ల దస్తావేజ్ లేఖర్లు అందరూ కూడా తిండికి లేక తిప్పలు పడుతుర్రు. వాళ్ళ దగ్గర పనిచేసేటోళ్ళు కూడా చాలా ఆగమవుతుర్రు. ఇంతకుముందు కూడా పైలట్ ప్రాజెక్ట్ అని ధరణి తెచ్చిండ్రు. ఆ ధరణి తెచ్చినప్పుడు మూడు రోజులు చెక్ చేస్తామని చెప్పేసి అది రాష్ట్రం అంతా ధరణిని పెట్టిండు. అప్పుడు సగానికి సగం ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోయింది రిజిస్ట్రేషన్లు. ఇప్పుడు ప్రస్తుతం ఏమో మళ్ళీ ఇది కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద మూడు రోజులు పెడదామంటుండు. పెట్టడం వల్ల కూడా మళ్ళీ తర్వాత ఈ విధానాన్ని అమలు చేస్తే దస్తావేజ్ లేఖర్ల దస్తావేజ్ లేఖర్ల పరిస్థితి ఆగమ గోచరం అవుతుంది అని ఈ విషయాన్ని ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఊర్లలోనే నిరసనలు అవుతున్నాయి. ఒకవేళ అది కనుక పెడితే ప్రభుత్వానికి హెచ్చరిక లాంటిది ఏంటంటే మొత్తం రాష్ట్రం అంతా ఒక వారం రోజులు బంద్ చేసి నిరసన వ్యక్తం చేస్తాం. చేస్తే వాళ్ళకి వచ్చే ఆదాయం అంతా పోతుంది. అప్పుడు మాత్రం ప్రభుత్వం దిగిరాక తప్పదు. అది విషయం.
రాష్ట్రంలో స్లాట్ బుకింగ్ విధానాన్ని రద్దుపరిచి పాత పద్ధతిలోనే రిజిస్ట్రేషన్లు కొనసాగించాలని అంతటా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే మా గజ్వేల్ సబ్ రిజిస్ట్రార్ పరిధిలో గల డాక్యుమెంట్ రైటర్స్ అందరం మేమందరము అదేవిధంగా స్లాట్ బుకింగ్ రద్దు చేసి పాత పద్ధతిలోనే కొనసాగించాలని మేము కూడా కోరుతున్నాము. మాకు ఎలాంటి ఆధారాలు లేవు. మేము ఎప్పుడు కానీ మాకు జీతాలు కావాలి, మాకేమైనా కమిషన్లు కావాలని ఎప్పుడు కోరలేదు ప్రభుత్వంతో. అది దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మాకు మోసం చేయకుండా మా పాత పద్ధతిలో కొనసాగించాలని రిజిస్ట్రేషన్లు మేము కోరుతున్నాము. మా దస్తావేజు లేఖరుల బతుకులు మొత్తం రోడ్ల పాలవుతుంది. అందుకనే మాకు ప్రభుత్వము ఈ దస్తావేజు లేఖలను ఆదుకోవాలని మా యూనియన్ తరఫున మేము కోరుతున్నాము.